నమస్తే అండి, welcome to my channel. ఓం నమో నారాయణాయ అంటూ నారాయణ మంత్రం వినిపిస్తూ ఉంది. తిరుమల మెట్లపైన పవన్ కళ్యాణ్ గారు అలిపిరి మార్గం ద్వారా తిరుమ తిరుపతి నుండి తిరుమలకు మెట్ల మార్గంలో వెళుతూ ఉంటే ఆయనకి భగవన్నామ స్మరణ, వెంకటేశ్వర స్వామి వారి నారాయణ నారాయణ మంత్రం వినపడతా ఉంది. గోవింద నామస్మరణ జరుగుతూ ఉంది. వేల మంది భక్తులు ఆయన వెంట వెంట వస్తున్నారు. వేల మంది భక్తులు వెంటరాగా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ స్వామివారి దర్శనం కోసం పవన్ కళ్యాణ్ గారు వెళుతున్నటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు. తిరుపతి నుంచి తిరుమల వెళ్ళటానికి అలిపిరి మెట్ల మార్గంలో ఆ మెట్లు ఎక్కేటప్పుడు కొంతవరకు బాగుంటుంది, కానీ ఆ తర్వాత ఆ మెట్లు ఎక్కేటప్పుడు చాలా అలసట వస్తుంది. భక్తితో స్వామివారి పట్ల అపరిమితమైనటువంటి విశ్వాసం, భక్తి, వీటిపైనే వెళ్ళగలుగుతారు భక్తులందరూ కూడా. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ భక్తి విశ్వాసాలతో, భక్తి ప్రపత్తులతో స్వామివారిని సందర్శించుకోవటం కోసం ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ముందుకు సాగుతున్నటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు. ఆయన గాలిగోపురం వరకు చేరుకున్నట్టున్నారు. అక్కడి నుంచి మోకాళ్ళ పర్వతం ఉంటుంది. ఆ మోకాళ్ళ పర్వతం ఎక్కిన తర్వాత ఇక తేలిగ్గానే ఉంటుంది స్వామివారి దగ్గర తిరుమల వెళ్ళటానికి. ఏదేమైనప్పటికీ ఏంటంటే ఆయనకు ఒక పక్కన ఆరోగ్యపరమైన కొన్ని సమస్యలు ఉన్నాయి, బ్యాక్ పెయిన్ ఉంది. అయినప్పటికీ కూడా ఆయన దీక్ష తీసుకున్నారు. ఆ దీక్ష ఏదైతే స్వామివారిని మొక్కున్నారో, ఏదైతే దీక్ష విరమణకు మెట్ల మెట్ల మార్గం ద్వారా స్వామివారి దగ్గరికి చేరుకుంటానని చెప్పి ఆయన తెలియజేశారో ఆ ప్రకారమే ఆయన ప్రయాణం చేస్తున్నటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు. ఈ ప్రక్రియలో మధ్యలో మీడియా వాళ్ళతో కూడా ఒకసారి ఆయన మాట్లాడారు. నేషనల్ మీడియా వాళ్ళతో మాట్లాడినట్టుంది. ఆయన చెప్పినటువంటి విషయం ఏంటంటే, నేనేదో ఒక లడ్డూ ప్రసాద విషయం గురించి మాట్లాడట్లేదు. సుదీర్ఘకాలంగా అనేక ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. ఒక హిందూ మత విశ్వాసాలని గాయపరిచేలాగా కొన్ని సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. అందుకోసం ఏంటంటే అందుకోసమే నేను సనాతన ధర్మ ధర్మానికి సంబంధించి జాతీయ స్థాయిలో ఒక బోర్డు ఉండాలని సూచించింది. దానికోసం ఒక సంఘటన కోసం దృష్టిలో పెట్టుకుని మాట్లాడుతుంది కాదు ఇది. వరుసగా అనేక సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. రాముల వారి తల నరికేశారు, ఆ కనకదుర్గమ్మ వారి వెండి సింహాల్ని అపహరించారు, కొన్ని దేవాలయాలని కూల్చేశారు. ఇలా జరుగుతూ ఉన్నప్పుడు ఒక బలమైనటువంటి మెకానిజం, అంటే గుడలను రక్షించడానికి, ధర్మాన్ని రక్షించడానికి, భక్తుల విశ్వాసాలని నిలబెట్టడానికి ఒక ఒక సనాతన బోర్డు, ఒక అంటే ఒక బలమైనటువంటి ఒక యంత్రాంగం జాతీయ స్థాయిలో ఉండాలి అనేది నా భావన. దానికోసం నేను పోరాటం చేస్తున్నాను, దానికోసం నేను ఉద్యమిస్తున్నాను, నా యొక్క ఆలోచన అది అని చెప్పి ఆయన చెప్పినటువంటి విధానం.
అంటే తిరుమల స్వామివారి శ్రీవారి దర్శనానికి వెళ్ళేటప్పుడు అలిపిరి దగ్గర విలేకరులు కొంతమందితో ఆయన మాట్లాడినటువంటి మాటలు అవి. అంటే ఏంటంటే సుదీర్ఘకాలంగా అనేక దాడులు, సంఘటనలు జరుగుతున్నాయి. లౌకికవాదం పేరుతో కొంతమంది కుహానా లౌకికవాదులు ఏదైనా ఇతర మతాలకు సంబంధించి ఏ చిన్న సంఘటన జరిగినా వీళ్ళంతా బయటకు వచ్చి మాట్లాడతారు. కానీ హిందువులు ఎవరు కూడా మా దేవాలయం పైన దాడి జరిగింది, మా భక్తులపైన దాడి జరిగింది, లేకపోతే మా ప్రసాదాల్లో కల్తీ జరిగింది, మా రాముల వారి తల తీసేశారు, మా అమ్మవారి రథానికి సంబంధించిన వెండి సింహాలు తస్కరించారు, లేకపోతే ఇలాంటి వాటిపైన భక్తులు వచ్చి రోడ్డుపైన నిలబడి ధర్నాలు చేయటము, ఉద్యమించటము జరగదు. ఎందుకంటే మనకి మన సనాతన ధర్మంలో ఏముంటుందంటే ధర్మో రక్షితి రక్షత, ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మం మన రక్షిస్తుంది, ధర్మాన్ని మనం కాపాడితే మన వెనక దేవుడు ఉంటాడు అనేటువంటి ఒక అభిప్రాయం, ఒక భావన ఉంటుంది. ఆ భావంతోనే ముందుకు పోతూ ఉంటారు. అందుకోసమే ఏ విషయాన్ని కూడా వివాదం చేసుకోవటం కానీ, దాన్ని దానిపైన గొంతు ఇప్పి మాట్లాడటం కానీ, ఆవేదనని వ్యక్తం చేయటం కానీ ఇవన్నీ ఉండవు. ఇవన్నీ లేకపోతే ఏమవుతుందంటే ఆ దాన్ని అలసుగా తీసుకుని ఈ ధర్మాన్ని తొక్కేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. అందుకే పవన్ కళ్యాణ్ గారు ఇది దీనికి సంబంధించి దీని పరిరక్షణ కోసం ఒక ప్రత్యేకమైన బోర్డు ఉండాలి, దానికోసమే ఆయన ప్రయత్నం, ఆయన ఉద్యమిస్తున్నటువంటి విధానం కూడా దాన్ని దృష్టిలో పెట్టుకుని, ఒక సంఘటన దృష్టిలో పెట్టుకుని చేసినటువంటిది కాదు అనేది ఆయన వ్యక్తం చేస్తున్నటువంటి అభిప్రాయం.